కాకినాడ జిల్లా పిఠాపురం నుంచే రాష్ట్ర రాజకీయాలు చేస్తారని మాటిచ్చిన pawan kalyan ఆ దిశగా పనులు కూడా మొదలుపెట్టారు. పిఠాపురం ఎమ్మెల్యేగా గెలవకంటే ముందే అక్కడ ఓ ఇల్లును అద్దెకు తీసుకున్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలులో ఉన్న ఈ ఇంటిని అద్దెకు తీసుకున్నారు. చేబ్రోలుకు చెందిన అభ్యుదయ రైతైన ఓదూరు నాగేశ్వరరావుది ఈ ఇల్లు అని సమాచారం. ఇక్కడే pawan kalyan ఉగాది వేడుకలు చేసుకుంటారని జనసేన వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా ఇది మూడు అంతస్తుల భవనం. గ్రౌండ్ ఫ్లోర్లో వాహనాల పార్కింగ్, ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీస్ నిర్వహణకు, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో pawan kalyan పర్సనల్ స్పేస్ కోసం ఉపయోగించనున్నారు. మొత్తంగా సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక హాలు, చిన్న సినిమా థియేటర్ కూడా ఉందని తెలుస్తుంది. ఇప్పటికే ఈ ఇంటికి గృహప్రవేశం కూడా జరిగినట్లు సమాచారం. అయితే ఈ ఇంటి యజమాని కూడా pawan kalyan అభిమాని కావడంతో అత్యంత తక్కువ ధరకే అద్దెకు ఇచ్చినట్లు తెలుస్తుంది. పవన్ తన అభిమాన నాయకుడని, నెలకు కేవలం ఒక్క రూపాయి అద్దె చెల్లిస్తే చాలని చెప్పినట్లుగా ప్రచారం జరుగుతుంది. అంతే కదా, మనకు నచ్చిన హీరో మన ఇంట్లో దిగుతున్నాడు, అది కూడా ఇలాంటి ఎలక్షన్ పీక్ టైంలో ఉన్న సమయంలో. ఈ సమయంలో ఏ అభిమాని అయినా సరే ఇలాగే చేస్తాడని pawan kalyan ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.